మంత్రి రోజా టీడీపీలోకి కొత్త మలుపు, షాక్లో జగన్. మంగళగిరిలో వైసీపీకి ఎదురు దెబ్బ, లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరిన కీలక నేతలు. పాదయాత్రకు బ్రేక్ ఇచ్చిన నారా లోకేష్ మహానాడు తర్వాత మంగళగిరి నియోజకవర్గంపై సమీక్ష. వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరిన మంగళగిరి నియోజకవర్గ నేతలు. లోకేష్ సమక్షంలో పార్టీలో చేరిన తోట సాంబశివరావు, విన్నకోట శ్రీనివాసరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన నారా లోకేష్. మళ్లీ తిరిగి నేటి నుంచి యువగళం పాదయాత్ర ప్రారంభం కానుంది. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో పాదయాత్ర కొనసాగుతుంది. మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ దూకుడు పెంచింది. తాజాగా వైఎస్ఆర్సీపీకి చెందిన కాపు నాయకులు, పలువురు పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉడవల్లిలోని నివాసంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో పెద్ద సంఖ్యలో టీడీపీ కండువాలు కప్పుకున్నారు. తాడేపల్లి మండలం ఉడవల్లికి చెందిన తోట సాంబశివరావుతో పాటు ఆయన అనుచరులు, మంగళగిరి టౌన్లోకి చెందిన వినుకోట సాంబశివరావుతో పాటు పలువురు నేతలు లోకేష్ పసుపు కండువాలు కలిపి టీడీపీలోకి సగర్వంగా ఆహ్వానించారు. అవినీతి విధ్వంస పాలనని అంతం చేయడానికి అంతా కలిసి పనిచేద్దామన్నారు లోకేష్. ఏపీ భవిష్యత్తుకు భరోసాగా నిలిచే చంద్రన్న పాలన తీసుకొచ్చేందుకు ఐకమత్యంగా కృషి చేయాలని అవసరం ఉందన్నారు. టీడీపీలో చేరడం ఆనందంగా ఉందని, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడంలో తమ వంతు పాత్రను పోషిస్తామని టీడీపీలో చేరిన నేతలు. మరోవైపు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర కడప జిల్లాలోని నేటి మంగళవారం నుంచి తిరిగి ప్రారంభం కానుంది. పాదయాత్ర ఈ నెల ఇరవై మూడున జిల్లాలోని జమ్ములమడుగు నియోజకవర్గం చేరుకుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదున పాదయాత్ర నిర్వహించారు. రాజమండ్రిలో మహానాడు ఉండడంతో పాల్గొనేందుకు నాలుగు రోజుల పాటు విరామం ఇచ్చారు. తిరిగి పాదయాత్రలో పాల్గొనేందుకు లోకేష్ విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో సోమవారం సాయంత్రం కడప విమానాశ్రయం చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన జమ్మలమడుగులోని విడిది కేంద్రానికి వెళ్లనున్నారు. మరోవైపు రాజమండ్రిలో రెండో రోజు బహిరంగ సభ జరిగిన సంగతి తెలిసిందే. అయితే లోకేష్ వర్షంలో తడుస్తూ ఉండిపోవడంతో జలుబు జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. అయినా పాదయాత్రను కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. నాలుగు రోజుల గ్యాప్ తర్వాత మళ్లీ యువగళం పాదయాత్రలో బిజీ అయ్యారు లోకేష్. రాయలసీమలో యువగళం పాదయాత్ర చివరి రోజున సీమ అభివృద్ధికి సంబంధించి రోడ్ మ్యాప్ ప్రకటిస్తున్నారు లోకేష్. రాయలసీమ ప్రజలు టీడీపీ వైపే ఉన్నారనే విషయం పాదయాత్రలో స్పష్టమవుతుంది. నిరుద్యోగ సమస్య తొలగిపోవాలంటే ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేయాలన్నారు. ప్రైవేట్ పెట్టుబడులు రావాలన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రైవేట్ పెట్టుబడులు ఆగిపోయాయని చెప్పుకొచ్చారు. అధికారంలోకి రాగానే ఖచ్చితంగా నెరవేర్చగలమన్న ధీమా ఉన్న హామీలను పాదయాత్రలో తాము ఇస్తామని లోకేష్ తెలిపారు. తన భుజానికి గాయమైందని, నెల రోజులు ఒత్తిడి లేకుండా చూసుకోవాలని వైద్యులు సూచించారు.